Team India star cricketer king Kohli దాదాపు రెండు దశాబ్దాలుగా క్రికెట్లో అంచెలంచెలుగా ఎదిగాడు. అయితే ఇటీవల ఫామ్ కోల్పోయి ఇబ్బంది పడుతున్నాడు. దీంతో ఇప్పటికే అభిమానులు అతనిపై గుర్రుగా ఉన్నారు. ఈ తరుణంలో కోహ్లీ మరో అహంకారపూరిత చర్యతో ఏకంగా ఇండియన్ ఆర్మీని అవమానించి విమర్శల పాలవుతున్నారు. ఓ సెల్ఫీ కారణంగా వివాదంలో చిక్కుకున్నాడు. ముంబైలో ఉంటున్న విరాట్ కోహ్లీ తాజ్ హోటల్ ముందు కారాపి దిగి నడుచుకుంటూ వెళ్లాడు. ఈ సందర్భంగా ఆర్మీ జవాన్ అతన్ని గమనించాడు. వెంటనే కోహ్లీ దగ్గరికెళ్లి సెల్ఫీ దిగాలని అడిగాడు. కోహ్లీ సెల్ఫీ ఇవ్వకపోగా ఓవర్ యాక్షన్ చేశాడు. నీకు బుర్రుందా అన్నట్లుగా వాగ్వాదానికి దిగాడు. కోహ్లీ కోపాన్ని చూసి జవాన్ వెనక్కి తగ్గాడు. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్స్ కోహ్లీని క్రికెట్ ఆడుకుంటున్నారు. కోహ్లీ క్షమాపణ చెప్పాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. జవాన్పై కింగ్ కోహ్లీ ఆగ్రహం వ్యక్తం చేసిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీంతో విరాట్ అంటే పడని వారు దీనిని వైరల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారు స్పందిస్తున్నారు, కమెంట్లు పెడుతున్నారు. ఇండియన్ ఆర్మీ అంటే విరాట్కు ఏమాత్రం గౌరవం లేదని మండిపడుతున్నారు. జవాన్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.